నమస్తే, welcome to Maax T V. పన్నెండు రాసుల వారి స్వభావం ఏ విధంగా ఉంటుంది, అలాగే లక్షణాలు ఏ విధంగా ఉంటుంది, వారి ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అని మనకు తెలియజేయడానికి స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సత్యనారాయణ మూర్తి గారు. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుజీ.
నమస్కారం అమ్మా నర్మదా.
గురుజీ ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
గురుజీ, చాలామంది వింటూ ఉంటారు, అంటే మనిషి వాళ్ళ బిహేవియర్ని బట్టి నువ్వు ఈ రాశిలో పుట్టావు కాబట్టి నీకు ఈ లక్షణం ఉంటుందని చాలామంది అంటూ ఉంటారు, వింటూ ఉంటాం కదా.
ఎగ్జాక్ట్లీ.
సో మొట్టమొదటిగా మేషరాశి వారి స్వభావం ఎలా ఉంటుంది, వాళ్ళ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
అవునవునవును. మేషరాశి వాళ్ళు ఎలా ఉంటారంటే గంభీరంగా ఉండి మనల్ని కొట్టేటట్లు ఉంటారు.
ఓకే.
అంటే పాపం వాళ్ళ మనసులు మంచియే, సెన్సిటివే, కానీ గంభీరంగా లావుగా ఉండి లేకపోతే మనల్ని కొడుతున్నట్టుగా, అంటే మేకపోతు గాంభీర్యం అంటాం.
ఓకే.
మేషరాశికి బొమ్మ ఏం పెట్టాము? మేకను పెట్టారు. మేక చూడడానికి ఎలా ఉంటుంది? మంచిగా గడ్డము, ఆఫ్ఘనిస్తాన్ ఈ మగ మేకలు ఉంటాయి కదా, అవి గొర్రెలు అవన్నీ చూడడానికి బాగుంటాయి, కొమ్ములు అంత గంభీరంగా.
<laughs>
కానీ పాపం జస్ట్ చిన్న సౌండ్ వస్తే పరిగెడతాయి. మేషరాశి వారికి పోరాట పటిమ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అంటే అనవసరమైన విషయాల్లోకి వెళ్ళరు. అనవసరమైన విషయాల్లో ఈ మేకపోతు గాంభీర్యం అనేటటువంటిది ఉంటుంది వాళ్ళకి. నెక్స్ట్, దేనికైనా సరే సాధించాలి అనేటటువంటి తపన ఉంటుంది వీళ్ళకి.
ఓకే.
హార్డ్ వర్కింగ్ పర్సన్స్ అనమాట వీళ్ళు. కుజుడు అధిపతి మేషరాశికి.
ఓకే.
కాబట్టి ఇందులో మూడు నక్షత్రాల వాళ్ళు కలుస్తారు, అశ్విని, భరణి, కృత్తిక, కొన్ని పాదాల వాళ్ళు. అశ్విని నక్షత్రం వచ్చేసరికి ఏమో కేతువు, మహాజ్ఞానులు. భరణి నక్షత్రం వాళ్ళు వచ్చేసరికి ప్రేమ, అంటే కుటుంబ సభ్యులు, నా చెల్లి, నా బుల్లి, నా తమ్ముడు, ఇట్లా అనమాట.
ఓకే.
వాళ్ళు హ్యాండ్ ఇస్తారు లాస్ట్కి వీళ్ళకి, పాపం మోసపోతారు వీళ్ళు.
ఓకే.
తమ్ముళ్ళు అక్కలపైన అందరిపైన ప్రేమాభిమానాలు చూపిస్తారు.
ప్రేమ చూపిస్తారు కానీ రిటర్న్ ఏముండదు.
అండ్ ఆటోమేటిక్గా కాలం పరివర్తన చెందుద్ది కదా. ఆ తమ్ముడికి పెళ్ళి అవుతుంది, పెళ్ళం వస్తుంది, పిల్లలు పుడతారు, వీళ్ళని కాన్సన్ట్రేట్ చేయలేరు.
ఓకే.
ఆస్తుల వ్యవహారాల దగ్గరికి వచ్చి ఢమాలిద్దరు.
ఓకే.
అన్న అన్నగారు డాడీ మమ్మీ అక్కకి ఎక్కువ ఇచ్చారని చెప్పి వీడు మాట్లాడడం మానేస్తాడు. ఇలా కామన్ ఇవన్నీ. అలాగే ఈ యొక్క కృత్తికా నక్షత్రం వాళ్ళు వీళ్ళ మాటను పడరు, వీళ్ళు వీళ్ళు కూడా ఇన్నోసెంట్గా ఉంటారు. సో ఈ మేషరాశి మూడు లక్షణాలు కలిసి ఈ మేషరాశిలో ఉంటాయన్నమాట.
ఓకే.
అంటే కోపము ఎక్కువగా వస్తుంది వీళ్ళకి. And they will love the people. వాళ్ళు ఎక్కువ ప్రేమ వ్యవహారాల్లో చక్కగా పడేది వీళ్ళే అనమాట మేషరాశి వాళ్ళు. అంటే దేనైనా సాహసం చేయాలి, అడ్వెంచర్ చేయాలనుకుంటారు కదా, లవ్ చేయడం కూడా ఒక అడ్వెంచర్ అని చెప్పి స్టార్ట్ చేస్తారు.
ఓకే. ఓకే.
అండ్ వీళ్ళు స్టడీస్లో, కెరియర్లో అద్భుతంగా ఉంటారు.
తర్వాత నిరంతర కృషి, మే మేషరాశి అధిపతి కుజుడు కాబట్టి నిరంతర కష్టపడతారనమాట. పరిశ్రమ ఒక్క నిమిషం కూడా వాళ్ళు రెస్ట్ తీసుకోరు, అంత Hard worker.
ఓకే.
అప్పుడు ఎప్పుడైతే కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారో ఆటోమేటిక్గా సక్సెస్ అనేటటువంటిది వచ్చేస్తుంది వీళ్ళకి. దేన్నైనా సాధించే స్వభావం ఉంటుంది వీళ్ళకి. అండ్ నెక్స్ట్ ఈ ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు. ఎప్పుడైతే దేన్నైనా సరే నేను దూకుతాను, నేను చేయగలను అనే విపరీతమైనటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. And it it is not the over confidence. Over confidence కాదు, అంటే దాన్ని బ్యాలెన్స్ చేసుకునే ఇది ఉంటుంది.
ఓకే.
అయితే ఇవన్నీ బాగానే ఉన్నాయి, కానీ నిద్ర ఎక్కువ పోతారనమాట వీళ్ళు.
ఓకే.
దానివల్ల అంటే బాడీ మృష్టాన్న భోజనం చేయడం, మంచి భోజనం, ఆ తర్వాత కంటి నిండా నిద్ర కావాలి వీళ్ళకి. సో వాళ్ళ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా అలా ఫిక్స్ చేసుకొని ఆ నిద్ర ఎక్కువ పోవడం వల్ల వీళ్ళు ఏం చేస్తారు, ప్లానింగ్ చేయడంలో వాళ్ళు నిద్రకి ఎక్కువ కేటాయిస్తారు. దాంతో కొన్ని వర్కింగ్ అవర్స్ ఎక్కువ నిద్రకి పోతాయి అన్నమాట.
ఓకే.
ఇక they are very good advisors and more than and they are very good dictators అనమాట. అంటే నెపోలియన్ బానా బోనపార్టీ అండ్ హిట్లర్, ఈ నియంతలు నియంతలు అని అనుకుంటాం మనం.
ఓకే.
వాళ్ళు అంటే వాళ్ళు చెప్పింది చేయిస్తారు. ఎక్కువ military commanders, brigadiers, police people, police commissioners, వీళ్ళు అంటే హై స్టేజ్లో ఉన్నటువంటి ఈ డెప్ అఫీషియల్స్ అంతా కూడా ఈ మేషరాశి వాళ్ళకు వస్తారు. పోలీస్ సెక్యూరిటీ దీనంతా కూడా.
ఓకే.
అంటే ఎంతసేపు ఆర్మీ ఆఫీసర్స్, ఈ fire and extinguisher departments and కెమికల్స్లో ఉన్నటువంటి కొంతమంది శాస్త్రవేత్తలు కూడా.
ఓకే.
అయితే వీళ్ళకి స్థిరమైన సడన్గా వీళ్ళు స్థిరమైన మనస్తత్వం ఉండదన్నమాట. సడన్గా మధ్యలో ఒక పని స్టార్ట్ చేసి వదిలేస్తారు. అంటే ఆ దొరికిన పర్సన్స్ని బట్టి ఉంటుంది వీళ్ళకి.
ఓకే.
వీళ్ళకి ఒక టీం ప్రాజెక్ట్ చేస్తున్నారు, అటువంటిప్పుడు వాళ్ళు అవతల వాళ్ళు వీళ్ళని డిస్కరేజ్ చేసేటటువంటి వాళ్ళు కనుక ఉంటే అప్పుడు వీళ్ళు విత్డ్రా అవడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
కాబట్టి వీళ్ళకి ఎక్కువగా వచ్చేటటువంటి డిజీజెస్ ఏమైతే ఉంటాయంటే వ్రణాలు, అంటే మొహం మీద స్ఫోటక మచ్చలు ఉంటాయి చూడు, కొంచెం గుంటల కింద వాళ్ళకి స్మాల్ పాక్స్, చికెన్ పాక్స్ ఇలాంటివి వచ్చి అవి గుంటలుగా తగ్గుతాయి.
ఓకే.
కాబట్టి ఎక్కువ మేషరాశి వాళ్ళని ఈజీగా గుర్తుపట్టేయచ్చు మనం. వాళ్ళకి గుంటలు ఉంటాయి అన్నమాట శరీరం మీద, ముఖం మీద ముఖ్యంగా.
Okay.
So they will prone to injuries and cuts అన్నాం. అంటే ఎక్కువ ఇంజురీస్ అవడానికి, అంటే ఆర్మికులు సైనికులకి ఏమవుతుంది, యుద్ధంలోకి వెళ్ళినప్పుడు ఏ ఒకటి దెబ్బలు తగులుతాయి కదా, అలా ఇంట్లో ఉన్న వీళ్ళు కత్తి, వాళ్ళేమో కత్తులతో ఫైటింగ్లు చేస్తే పిస్టల్స్తో ఇంట్లో వీళ్ళు భర్తలతో, గిన్నెలతో, స్పూన్స్తో, గరిటెలతో ఫైటింగ్ చేస్తారు.
తగులుతూనే ఉంటాయి.
కాబట్టి ఏవో చిన్న చిన్న దెబ్బలు తగులుతాయి. అండ్ భర్త మాట్లాడే సమస్య లేదు అసలు. మేషరాశి భార్య ముందు ఏ భర్త వాడు ఏ రాశి వాడైనా సరే వాడు నోరెత్తడానికి లేదు.
హ్మ్. ఓకే.
And she is the best wife అనమాట, గుడ్ వైఫ్.
హ్మ్.
కాబట్టి అండ్ మిడ్ వైఫ్స్ కూడా ఇందులోనే ఉంటారు. అంటే వాళ్ళు చక్కగా నా నర్సులు వీళ్ళంతా కూడా ఈ రాశి వాళ్ళు ఉంటారు.
ఓకే.
అయితే ఈ రాశి వాళ్ళకి కలిసి వచ్చే నెంబర్లు, రంగులు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట.
ఓ.
ఈ రాశి వాళ్ళకి రెడ్ ఏమో లక్కీ కలరు, తర్వాత లక్కీ నెంబర్ ఉంటుంది.
హుహు.
ఆ నెంబర్ ఏమో తొమ్మిది, అదృష్ట సంఖ్య.
హుహు.
వీళ్ళకి ఏ ఒక సంఖ్య పడని సంఖ్య కూడా ఉంటుంది, ఐదు. ఆ తర్వాత వీళ్ళు రెడ్ కలర్ వస్త్రాలు వేసుకుంటే తొమ్మిదో తారీఖున లక్కీ డే ఏమో మంగళవారం.
ఓకే. హ్మ్. ఓకే.
తొమ్మిదో తేదీ మంగళవారం నాడు ఎర్రని డ్రెస్ వేసుకుని పెళ్లి చూపులు కూర్చున్నారనుకో, కట్నం అడగకుండా పెళ్లి కొడుకు పెళ్లి చేసేసుకుంటాడు. ఇంటర్వ్యూ బోర్డు మెంబర్ మెస్మరైజ్ అయిపోయి ఈమెకే ఉద్యోగం రాసి ఇచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ విధమైనటువంటి లక్ వీళ్ళకి ఫేవర్ అవుతుంది.
ఓకే.
అలాగే వీళ్ళకి దక్షిణ దిక్కు మంచి దిక్కు అనమాట. సో ఈ విధంగా ఈ మేషరాశి వాళ్ళు they will be fixed, they will have fixed purpose ఉంటుంది వాళ్ళకి, ఫిక్సిటీ ఆఫ్ పర్పస్ ఉంటుంది. ఏది ఏది వృధాగా వాళ్ళు ఏది చేయరు, హార్డ్ వర్క్ చేస్తారు, కృషి చేస్తారు. కానీ కాకపోతే ఏంటంటే పాపం నమ్మి మోసపోతారు. ఇది అనమాట జీవితంలో ప్రతి మేషరాశి వాళ్ళు ఒక్కసారైనా మోసపోవాలా, అది పెళ్ళం చేతిలో అయినా లేకపోతే ప్రియురాల చేతిలో అయినా అన్నట్టు.
ఓకే.
ఆ ఆ విధంగా వీళ్ళు కొంచెం జాగ్రత్తగా నమ్మాలి మనిషిని. చాలామంది డైలాగులు వేస్తారు, మేము నమ్మమండి, నమ్మిన వాడినే మోసం చేస్తారండి, కాబట్టి నమ్మమండి. ది సొసైటీలో ప్రతి ఒక్కరిని, తల్లినో పెళ్ళాన్నో స్కూల్నో పక్కింటి వాడినో, నువ్వు ట్రైన్ ఎక్కుతావు, ట్రైన్ మనం ఎక్కినప్పుడు నేను ట్రైన్ యాక్సిడెంట్ అవుతుందేమో అని అంటే వాడు ఎన్నటికీ ఎక్కలేడు.
నమ్మాల్సొస్తది. హ్మ్.
వాడు నమ్మాలి కదా, బస్సులోనో ట్రైన్నో కార్నో దేనికి వాడికి అడుగు ముందుకు వేయలేడుగా. కాబట్టి నమ్మకం అనేది కాన్ఫిడెన్స్. ఆ నమ్మకానికి మరో రూపము మరో పేరే ఈ మేషరాశి వారు.
ఓకే. చాలా చక్కగా మేషరాశి వారి స్వభావం, అలాగే వారి ప్రవర్తన, వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళకి ఎటువంటి టైం కూడా కలిసి వస్తుందో మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.
హ్మ్.